హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకు ఈరోజైతే వెజ్ ఛానల్లో వచ్చేసి వంకాయ పచ్చడి. మా ఉమాకి బాగా ఇష్టమైన వంకాయ పచ్చడి చేసుకుంటుంది.
నీకు
నాకు కొంచెం కష్టమే కానీ తినాలి, అన్నీ ఇష్టం ఉండవు కదా. దానికోసం అయితే ఆల్రెడీ ఇది పెద్ద వంకాయ కదా,
కాల్చి పచ్చడి చేస్తారు కదా, బాగుంటుంది.
ఎస్, ఒకరోజు మా దీవెనమ్మ చేసింది కదా, మీకు వీడియో కూడా ఉంటుంది, అది షార్ట్ వీడియో చేసింది. ఎంత బాగా చేసిందో వంకాయ పెరుగు దహీ వంకాయ. నేను టూ డేస్ తిన్నా అది దాచుకొని దాచుకొని ఎంత బాగుందో. అలాగే ఇంకో అప్పుడు ఆ రోజే టూ తీసుకొచ్చాను అనమాట. ఒకటేమో అది చేసింది, ఇంకోటేమో ఈరోజు చేస్తుంది.
ఇందులో ఒకటి యాక్చువల్ వాటర్ వేయాలి వంకాయ, కాకపోతే అంత టైం ఏం లేదు, ఫాస్ట్ ఇప్పుడే కట్ చేశాను కాబట్టి ఏం నల్లగేం అవ్వదు. జస్ట్ వన్ మినిట్ కూడా అవ్వలే. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇదే పచ్చడి మొత్తం అంతా ఆయిల్ సరిపోతుంది. ఇంకా ఒక పది పచ్చిమిర్చి, అలాగే కడిగి పెట్టుకున్న కొంచెం చింతపండు, కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు వంకాయ, అలాగే వెల్లుల్లిపాయలు అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మనం సపరేట్ సపరేట్గా అంతా కూడాను ఫ్రై చేసుకోవచ్చు. ఇది కొంచెమే కాబట్టి నేను అన్నీ ఒకేసారి వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సాల్ట్ వేద్దాం, తొందరగా మగ్గుతాయి, మెత్తబడతాయి అన్నమాట. ముక్కలు కూడా పడుతుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మనం కాసేపు అలా మగ్గనిస్తే సిమ్లో తర్వాత మిక్సీ వేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు తాలింపు వేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు మామూలుగా ఇలాగే తినేసేయచ్చు. నేనైతే తాలింపు వేయను. ఓకే అండి, మగ్గుతూ ఉన్నాయి. ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా కొంచెం మెత్తబడాలి, చాలా తొందరగా ఉడుకుతుంది ఇది. ఓకే అండి, వంకాయ అయితే మెత్తగా మగ్గిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. చాలా తొందరగా మగ్గుతుంది అని చెప్పాను కదా. మనం వేసిన ఆయిల్ కూడా మొత్తం అంతా ఇట్లా కొంచెం సైడ్కి తీసేసుకొని, కావాలంటే మిక్సీ రుబ్బుకున్న తర్వాత పచ్చడిని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి కూడా మిక్సీలోనే వేసి మిక్సీ పట్టుకోవచ్చు. గొంతు కొంచెం బాగాలేదు. మిగిలిన ఆయిల్ ఉంచుకొని పోపు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. నేను ఆయిల్ కొంచెం సపరేట్ చేసి ఓన్లీ ముక్కల వరకే మిక్సీ జార్లో వేసుకొని మరీ పేస్ట్ లాగా అవ్వకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అందుకే దీన్ని సపరేట్ తీసేసుకుని తర్వాత పచ్చడి పైన వేసుకోవచ్చు. మనం వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా చూడండి ఆయిల్, ఇది తాలింపుకు సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇది ఒక్కసారి మిక్సీ చేస్తాను. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాం కదా దీంట్లో, సరిపోతే మళ్ళీ తినేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతానికైతే నేను ఒక రెండు స్పూన్లు వేసాను, సరిపోతుంది అనుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మిక్స్ చేద్దాం. చూడండి మిక్సీ అయితే చేసేసాను, మరీ మెత్తగా చేయలేదు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఓకే అండి, గిన్నెలోకి తీసుకున్న తర్వాత నేనైతే ఆనియన్ పచ్చి ఆనియనే కట్ చేసి వేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్. తాలింపు వేసుకున్నా వేసుకోకపోయినా ఆనియన్స్ వేస్తే బాగుంటుంది. టమాటో, గోంగూర, వంకాయ పచ్చడి ఏదైనా మిక్సీలో చేసినా రోట్లో చేసినా టేస్ట్ ఇంకా ఎక్స్ట్రా అవుతుంది అనమాట. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి ఆనియన్స్ ఇష్టపడే వాళ్ళు. ఇందాక ఎక్స్ట్రా ఆయిల్ ఉందని చెప్పాను కదా, ఆ గిన్నెలోకి పచ్చడి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత మనం వేసిన జీలకర్ర, మెంతులు, తాలింపు ఏదైనా ఉంటే ఇంక దీన్ని మనం తీసుకున్న చట్నీ గిన్నెలోకి వేసేసుకోవడమే. ఒకసారి మిక్స్ చేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, వంకాయ పచ్చడి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. వారికి అంత ఎక్కువ ఇష్టం ఉండదని చెప్పారు కదా, అందుకే కొంచెమే పెట్టాను.
కొంచెం టేస్ట్ చేస్తాను.
కొంచెమే చూడండి.
సూపర్ ఉంది, చాలా బాగుంది. మా అమ్మకి ఇంకా పండగ అయిపోగొడతాయి కదా. సూపర్ అండి, చాలా బాగుంది. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, కానీ నేను కొంచెం పచ్చళ్ళు ఉప్పు ఎక్కువ తింటా, కానీ బాగుంది, టేస్ట్ బాగుంది.
Thank you, thank you so much. Bye.